ఏం చేస్తున్నావు విజయ?
నైట్ అన్నం ఉంటే బగారా రైస్ లాగా చేస్తున్నా.
నైట్ అన్నా పులిహోర కాకుండా బగారా రైస్ లాగా చేస్తున్నాం.
పులిహోర ఏనికే దోశలు ఉన్నాయి ఈరోజు.
ఈరోజు అక్క దోశలు చేస్తుంది కాబట్టి
ఇక అట్లానే పులిహోర తినరని బగారా రైస్ చేసిన, పప్పు చేసిన, ఇక అందులో తింటారు అన్నట్టు.
ఆహా. పప్పు కర్రీ చేసినావా ఇప్పుడు? ఓకే అక్క. స్వప్న అయితే దోశలు చేస్తుంది ఇక్కడ. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే దోశలు చేస్తున్నా. ఇంకా ఈరోజు సండే కాబట్టి మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, అందుకోసమని దోశలు అయితే చేస్తున్నా.
మిగతా రోజులలో కూడా చేయొచ్చు కదా, సండే రోజే కాకుండా.
మిగతా రోజులలో టైం సరిపోదు బాబా, వంట చేసి పిల్లలను రెడీ చేసేసరికి టైం అవుతుంది.
అవును, పిల్లలకి అవును టైం అవుతుంది. టిఫిన్ అట్లాంటివి పెట్టుకుంటే ఇంకా టైం సరిపోదు.
అందుకోసం
తర్వాత మనం చేనుకెళ్ళేది ఉంటుంది కాబట్టి మనకు లేట్ అవుతుంది, అటు పిల్లలకి లేట్ అవుతుంది కాబట్టి వీలు కాదు కదా.
పిల్లలకు లేట్ అవుతుంది.
ఇంకా సండే అంటే కొంచెం పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి చేసి ఇవ్వచ్చు. కారం దోశనేనా చేసి పెడుతున్నాం అటు సైడ్ ప్లేట్లా, అంటే అందరూ ఒకేసారి తింటారు కాబట్టి చేసి పెడుతున్నాం అన్నట్టు.
ఇటు సైడ్
ఓకే. ఏమైంది మమ్మీ ఎంతగానో ఏడుస్తుంది?
తాళం చేపిస్తూ సప్ప చేయదా వాళ్ళకు
సపోజ్.
జర జర వేయలేదు.
చట్నీ తక్కువే పిల్లలకి, వేస్టేజ్ చేస్తారు. కారం వేయకుండా వేసినాం వాళ్ళకి.
దగ్గర పెట్టుకుని గిన్నె దగ్గర పెట్టుకో.
అమ్మకేసి అమ్మ తింటుందేమో. కూర్చో అమ్మ, కూర్చొని తిను.
నాకా? సరే, చేయడం అయిపోలే, తినేసేయండి మీరు కూడా. సరే, ఓకే. వారు వావ్, ఎక్కడిరా ఇవి కమ్మలు పెట్టుకున్నావు ఇక్కడ మళ్ళీ?
కొనుక్కోవాలి వెళ్ళినాయి.
కురుకురేలు వెళ్ళినా? సేమ్ ఆడపిల్లలాగానే కనిపిస్తున్నావు నాన్న. నిజంగా జుట్టు ఒకటే లేదు ఇప్పుడు. చూద్దాం, గిట్లా అని చూస్తే తెలుస్తుంది. గిట్ల ఇంకా పడుకుంటే వావ్, ఆడపిల్లలాగానే అవుతున్నావురా కదా మమ్మీ? అన్న ఎట్లా కనిపిస్తుండు?
ఆడపిల్లలాక.
ఆడపిల్లలాకనా?
ముగ్గురు పెద్ద నాకు ఆడపిల్ల.
నీకేం వెళ్ళాయి మరి నీ కురుకురేలా?
నాకు గీతం కావాలి.
మొన్న పెట్టుకోలేవేం బేటా?
నాకు పిచ్చుకోవాతున్నాయి.
ఏంది కుచ్చుకున్నట్లు అనిపిస్తున్నాయా? ఆహా. నీకేమనిపిస్తలేవా వారు? నీకేం వెళ్ళింది నాన్న?
ఇది వెళ్ళింది.
ఓ, నీకు బాగా వచ్చింది కదా నాన్న చేతికి కట్టుకోవడానికి, ఇక్కడ హ్యాండ్కి కట్టుకోవడానికి బాగుంది. చూద్దాం ఇటు పెట్టు. ఓ బాగుంది. చెల్లెకేం తెచ్చారు మమ్మీ?
చాలా క్లాస్.
చూద్దాం ఏం తింటున్నావు, చూపెట్టు.
చూపెట్టు, ఇగో ఇట్లా చూపెట్టు.
వావ్, మొత్తం రెండు చేతులని నోట్లోనే పెట్టేసుకుంటుంది. లాలీపాపా తినేసి. అరే ఇక్కడ ఒకసారి ఏం చేస్తున్నావు? వర్గానికి చూడు ఎట్లా అయినాయో కమ్మలు పెట్టుకుండు. చూదురా ఒకసారి. చేతులు కడుకో, నల్ల దగ్గర కడుకో చేతులు. వాటర్ వస్తలేవా నల్ల దగ్గర? ఎందుకు ట్యాంక్లో వాటర్ అయిపోయినా?
అయిపోయినాయి.
వారు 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 నాన్న ఒక్కసారి రా, మమ్మీ చూస్తుందంట, ఒక్కసారి రా.
ఇదేంటది ఎవరు? అచ్చం అడవిలో లాకైనావు కానీ నీకు పెట్టాలా? చూద్దాం, ఆగు, అన్నకు బొట్టు పెడదా.
నాన్న ఇటు మళ్ళా. అమ్మ ఒకసారి చూడ, బొట్టు పెట్టినాక ఎట్లా కనిపిస్తుండ వారుగాడు.
చూద్దాం మమ్మీ, నీకు పెడతా అక్క. నీకు పెడతా.
మెల్లె పెట్టుకో, మెల్లె పెట్టరా, నొప్పి లేకుండా పెట్టేసి. మెల్ల మెల్ల చూద్దాం ఇవి ఎట్లున్నాయి చూద్దాం ఒకసారి.
ఏమైంది? అన్నాత ఇది ఇది షార్ప్ ఉంది కానీ జస్ట్ గిట్ల పెట్టాలి అనిచ్చాను నేను అంతే.
ఓ ఇంత షార్ప్ కూడా కదా ఇవి. సరే పెట్టు పెట్టు.
వద్దు, పెడతా పట్టుడా, ఏం కాదు, అగా అన్న పెట్టుకోలే.
మంచిగా నవ్వారు.
చిన్న మీకు ఎట్టు చూద్దాం.
చెల్లెలకి చెల్లెలకి
ఇవ్వు నాన్న, ఇవ్వు, చెల్లెకే కదా.
మళ్ళీ ఇస్తుంది, ఆగు.
మళ్ళీ ఇస్తాను చెల్లెలకి.
ఇస్తుంది బేటా, చెల్లెలు ఇవ్వు. ఉండనులే ఉండనులే, వదిలేసి వదిలేసి. కూర్చోండి బేటా, కూర్చొని తినండి. ఇంకో నానా నానా కురుకురే తిన్న తర్వాత స్నానాలు చేసుకొని కొద్దిసేపు చదువుకోండి, సరేనా?
నీకేనా నీకు?
ఏం చెప్తున్నా? కూర్చో నాన్న, కూర్చోండి, కూర్చో.
చెప్పులు ఎందుకు వేసుకున్నావు? చెప్పులు.
చెప్పులు వదిలేసి కింద కూర్చో, మంచిగా కింద కూర్చో. ఈరోజు మా విలేజ్లో అతి భారీ వర్షం అయితే పడింది. ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత అతిపెద్ద వర్షం అంటే ఇదే. ఇంకా పల్లెటూరులో అందరూ పంటలు వేసారు కాబట్టి వర్షాల కోసం ఎదురు చూస్తారు. ఈరోజు అయితే వర్షం అయితే వచ్చేసారు. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా పల్లెటూరులో పంటలు ఉన్నాయి కాబట్టి మంచి వర్షాలు పడితే రైతులు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఒక రైతు బిడ్డగా నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చూడండి వర్షం ఎట్లా వస్తుందో. వర్షం వస్తుంది కాబట్టి బయట దండం పైన ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చి ఇటు లోపల సైడ్ ఉన్న దండం పైన అయితే వేస్తుంది స్వప్న.